Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ శ్రేష్టమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మహిమా స్వరూపి ఉన్న ప్రభు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన విశ్వాస విషయంలో మొహమాటం గలవారై ఉండకుడి. ఇక్కడ మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో మహిమ స్వరూపియగు ప్రభువును మనము స్తుతించాలి. ఎందుకంటే ఆయన మహిమ కలిగిన దేవుడు, మహారాజు అయినటువంటి దేవుడు. ఆ మహిమను వీడి మట్టి మనుషులమైనటువంటి మన నిమిత్తమై ఈ భూలోకానికి మహారాజుగా రా ఆయన మహిమను వీడి ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన ఈ మట్టి మానవుణ్ణి రక్షించుట కొరకై ఆయన మహిమను వీడి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిపోయిన వారిని వెదికి రక్షించడానికి ఆయన వచ్చాడు. మహిమా స్వరూపి అయిన ప్రభు, ఆయన స్వరూపము, ఆయన సౌందర్యము ఎంత గంభీరమైనది, వర్ణించడానికి కూడా మన నాలుకలు మన సరిపోవు. మహిమా స్వరూపి అయిన ప్రభువును మనము స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి, ఘనపరచాలి, ఆయన పూజించాలి. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ఇరవై మూడవ వచనం, ఇవియు జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు అని చెప్పేసి చూస్తున్నాం. మహిమ కలిగిన రాజు ఆయన న్యాయవంతుడు. ఆయన మై ఆయన ఆయన మహిమ ఎంత గొప్పది అంటే ఆయన ఆ ఉన్నతమైన ఆ యొక్క తండ్రి దగ్గర నుంచి, ఆ ఉన్నత సింహాసనం నుంచి ఆయన భూలోకానికి మట్టి మానవుల నిమిత్తమై ఆయన మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆకారాన్ని కోల్పోయాడు. ఆయన మహిమలో పాలివారై ఉండాలని, క్రీస్తు యొక్క మహిమను పొందాలని, దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి అని, ఆయన నామమునకు తగిన మహిమ చెల్లించాలని మహిమా స్వరూపియగు ప్రభు ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన్ను పూజించాలి. ఎందుకంటే మహిమా స్వరూపి ఉన్న ప్రభు, మహిమ కలిగిన రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన ఉన్నతమైనటువంటి నామాన్ని బట్టి ఆయన స్తుతించాలి. మహిమ కలిగిన రాజును ఉదయకాల వేళలో మనం స్తుతించాలి. మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విషయాలు మనము తలపోసుకోవాలి. ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, దాన్ని బట్టి మనము ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. క్రీస్తు స్వరూపము మహిమా స్వరూపి అయి ఉన్నటువంటి ప్రభు, సత్యస్వరూపి అయినటువంటి దేవుడు, నీతి స్వరూపుడైనటువంటి దేవుడు, మహిమా స్వరూపుడైనటువంటి దేవుడుగా ఉంటాడు. అట్టి మహిమ స్వరూపి అయినటువంటి దేవుని మనము స్తుతించాలి. మట్టి మానవుల నిమిత్తమై ఆయన ప్రాణము పెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చుని విజ్ఞాపన చేస్తాం. మనందరి నిమిత్తమై విజ్ఞాపన చేస్తున్నాడు. తిరిగి రానై ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో, ఏ సమయంలో వస్తాడో తెలియదు. కానీ మెలకువ కలిగి, నిలకడ కలిగి మహిమా స్వరూపి అయినటువంటి ఆ ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయనను ఆయన యొక్క గుణగణాలను తెలియపరుస్తూ ఆయన మహిమను స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఈ ఉదయకాల వేళ నీ సన్నిధిలో చేరి ప్రభు ఇలాగ నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.